అండి అందరికీ good morning, welcome back to our channel. Video చూస్తున్న వాళ్ళందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇవాళ అయితే నేను 2 డేస్ బట్టలు అయితే ఉతుకుతున్నాను. ఇంతకుముందు అయితే ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేసేదాన్ని, కానీ నాకు విపరీతమైన బ్యాక్ పెయిన్ వస్తుంది. హాస్పిటల్లో కూడా చూయించుకున్నాను, ఎక్స్రే కూడా తీసి ఎలాంటి కిడ్నీలో స్టోన్స్ ఏం లేవు, నీకు ఆపరేషన్ అయింది కాబట్టి సో అందువల్ల అనుకుంటా నువ్వు మంచి మెడిసిన్ యూజ్ చేయమని మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఒక 20 డేస్ అయితే యూజ్ చేశాను. యూజ్ చేసినప్పుడు కూడా నాకు అంత పెద్ద రిజల్ట్ అయితే ఏం లేదు. ఇంకా వాళ్ళు చెప్పింది ఏంటంటే బరువులు ఎక్కువగా మోయకూడదు, అలాగే పని కూడా వంగొని చేసే పని ఏం చేయొద్దు, కూర్చొని చేసేది కూడా చేయకూడదు, నడుము మీద బాగా బలం పెట్టకూడదు అనేసి చెప్పారు. ఇంక బాగా రెస్ట్ తీసుకోమన్నారు. కానీ మన ఇంట్లో మనమే కదా మొత్తం చేసేసుకునేది, మనం పడుకొని ఉంటే మనకి ఎవరు చేస్తారు చెప్పండి. నాకైతే ఈ పనులు చేయకుండా తప్పదు కదా, ఇంకా చేస్తూ ఉంటే బ్యాక్ పెయిన్ వస్తుంది. అందుకోసం అనేసి ఏ రోజు ఆ రోజు కాకుండా 2 డేస్ ఒకసారి అలా ఉతుకుతున్నాను. ఇంటి దగ్గరే ఉంటున్నా కదా, ఏ పనికి కూడా వెళ్ళట్లేదు. సో పనికనంటే కాలేజ్కి పిల్లల్ని రెడీ చేయడం అట్లా ఆ వేలో చెప్తున్నాలేండి. సో ఇంకా ఇప్పుడైతే బట్టలు అయితే ఉతుకుతున్నాను, చాలా బట్టలు ఉన్నాయి. పిల్లలైతే వెళ్ళిపోయారు అమ్మ వాళ్ళ ఇంటికి. సో మీరు కామెంట్ చేశారు, మీరు ఇద్దరిని చూసుకోవడమే ఇబ్బంది అవుతుంది కదా, అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకు ఇద్దరిని పంపించారు, మీ దగ్గర ఒకరిని ఉంచుకోవచ్చు కదా అనేసి. అమ్మే ఇద్దరిని పంపించు, ఇద్దరు ఉంటారు, వాళ్ళిద్దరిని వేరు చేయొద్దు అనేసి అమ్మ చెప్పింది. ఆ అమ్మే ఇద్దరిని చూసుకుంటా అన్నప్పుడు ఇంకా నేను అడ్డు చెప్పగలుగుతున్నా చెప్పండి. అందులో ఒకటి పిల్లల్ని వేరు చేసినా కూడా అక్క అక్కడ ఉంది, మమ్మీ నాకు అక్క కావాలని సోన్ పాప ఏడ్చిద్ది. అందులో ఒకటి నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి చదువుకోవాలి, అందుకోసం అనేసి ఈ 1 వీక్ వాళ్ళ దగ్గర ఉంచుదామనేసి పంపించాను. ఎగ్జామ్స్ ఉన్నాయి ఉన్నాయి అని అంటున్నారు, ఎప్పుడు ఇంకా అవ్వలేదా అనేసి చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు. ఎగ్జామ్స్ అయితే మాకు 2 టైమ్స్ పోస్ట్ పోన్ అయితే అయ్యాయి. సో రీజన్ వచ్చేసి కాలేజెస్కి, ప్రైవేట్ కాలేజ్కి వచ్చే ఫండ్ అయితే రావట్లేదంట 3-4 ఇయర్స్ నుంచి, దానికోసం ధర్నా చేస్తున్నారు అనేసి. సో ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ అయితే చేసేసారు. అసలుకైతే మాకు ఏప్రిల్లోనే జరగాలి, కానీ దీనివల్ల మాకు పోస్ట్ పోన్ అయితే అయ్యాయి. పోస్ట్ పోన్ అయినా చదువుకోవడానికి టైం దొరికింది కదా. నాకైతే అసలు బుర్ర అయితే పనిచేయట్లేదు నిజంగా. సో మీకు చెప్తుంటే ఈ పిల్ల వీడియోస్ కోసం అట్లా ఇట్లా మాట్లాడుతుందని అనుకుంటున్నారులే, కానీ ఆ బాధ పడే వాళ్ళకే తెలిసిద్ది. సో నిజంగా చదువుదామంటే అసలు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా, సరిగ్గా తినలేకపోతున్నా, సరిగ్గా ఉండలేకపోతున్నా. పిల్లలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి నాకు మరీ బెంగ పెట్టేసుకుంది. వామ్మో వీళ్ళు లేకపోతే నేను బ్రతకలేనేమో అన్న ఊహలోకి వెళ్ళిపోయా. నిజంగా బాగా గుర్తొచ్చేస్తున్నారు. ఇంతకుముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఎందుకంటే వాళ్ళే నా ప్రపంచం అనుకొని నా టైం మొత్తం వాళ్ళతోనే స్పెండ్ చేస్తున్నాను. వాళ్ళని ప్రేమగా చూసుకోవడం అని, వాళ్ళతోనే ఇంకా నా లైఫ్ స్టార్ట్ ఎండ్ అన్నట్లు ఉన్నా. సో సడన్గా వాళ్ళిద్దరు లేకపోయేసరికి నాకైతే అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. సో ఎందుకు వదిలిపెట్టొచ్చినా, నేను కూడా అక్కడే ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. నిజమే, అక్కడికి వెళ్ళి ఉంటే బాగుండేదేమో, కానీ ఎగ్జామ్స్ ఉన్నాయిగా మళ్ళీ వెళ్ళి రావడానికి. అసలుకే మాకు మార్నింగ్ 9 లోపే ఎగ్జామ్ ఉంటుంది.
సో మేము సెకండ్ ఇయర్ ఫోర్త్ సెమ్ కాబట్టి అందుకోసం అనేసి మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అనేసి ఉన్నా, లేకపోతే నేను కూడా వెళ్ళి అక్కడ వాళ్ళతోనే ఉండేదాన్ని. ఇంకా
ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి. సో ఫ్రెష్ అయ్యి వస్తాను. వంట ఫ్రెష్ అయిన తర్వాతే చేస్తా ఫ్రెండ్స్. ఇంకా అసలు ఫుల్ ఎండ కొడుతుంది. నిన్న వర్షం పడుద్ది అనుకుంటే ఇవాళ ఫుల్ ఎండ కొడుతుంది.
ఫ్రెండ్స్ ఇంట్లో జీరా అయితే లేదు. నేను మార్నింగే జీరా వాటర్ తాగుతా కదా, అయిపోయింది. పిల్లలు ఉంటే చక్కగా వాళ్ళే వెళ్ళి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు నేనే షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకొని రావాలి. ఇక్కడే మాకు మూడిళ్ళు అవతలే ఉంటుంది షాపు. సో వెళ్ళి కొనుక్కొని రావడమే. అవతారం అయితే పిచ్చిదాన్ని ఉన్నట్టే ఉన్నా ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేసి ఫ్రెష్ అవ్వాలి. షాప్ దగ్గరికి అయితే జీరా అయితే తీసుకొని వచ్చాను. ఒక స్పూన్ వేసుకుంటే చాలు జీరా. షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి ఆయాసం వస్తుంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నా. ఈ పక్కనేమో పాలు. సో ఈ జీరా వాటర్ తాగిన తర్వాత పాలు తాగుతాను. నిన్నైతే పసుపు ప్యాకెట్ అయిపోతే తెప్పించాను, అలానే పెట్టించేసా. ఇంకా ఇందులో అయితే మార్చేసుకుంటున్నాను డబ్బాలోకి. పసుపు అయినా కారం అయినా అంతా కల్తీయే కదా ప్యాకెట్లలో. మన బయట ఆడించిన పసుపు బొమ్మలు పసుపు ఒక విధంగా ఉంటుంది, అది ఎల్లో కలర్లో, బాగా పసుపు కాకుండా ఎల్లో కలర్లో ఉంటుంది. అది ప్యూర్ కొంచెం ఆరెంజ్ ఎల్లో రెండు మిక్స్ అయిపోయి ఉంటాయి, ఎల్లో కలర్ అని ఉంటుంది. ఇది కూడా ఎల్లో కలరే ఉండేది, కానీ ఎట్లయినా ఇది కొంచెం కల్తీయే. మా పిల్లలు లేరు ఇంట్లో, సందడి లేదు. ఏ చిన్న వస్తువు కావాలన్నా monu సోను ఇలా తీసుకొని రండి అని చెప్తే చాలు, వాళ్ళు తెచ్చేవాళ్ళు తేకపోయేవాళ్ళు సెకండరీలే. కానీ మమ్మీ అని మాట్లాడుతూ ఉండేవాళ్ళు. నైట్ అంతా బాగా బాధపడ్డా అసలు, వాళ్ళు లేకపోతే నాకు ఎలానో అనిపించేసింది. ఏం చేద్దాం చెప్పండి, ఉంటేనేమో గోల, లేకపోతేనేమో. సో ఫ్రెండ్స్ ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను, హెడ్ బాత్ అయితే చేశాను. సో నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అటు సైడ్ బాగా లారీలు తిరుగుతున్నాయి, ఫుల్గా దుమ్ము పడేసింది. అందుకోసం అనేసి నేను weekly 2 times or 3 times head bath అయితే చేస్తాను. అంతకంటే ఎక్కువ చేస్తే జుట్టు అయితే డ్రై అయిపోతుంది. చాలామంది నా earrings అడుగుతున్నారు, సో ఇవి గోల్డా సిస్టర్, ఎక్కడ తీసుకున్నారు చెప్పండి అనేసి. సో కామెంట్ నాకు పెట్టడానికి అంత అంటే టైపింగ్ చేయడానికి అంత టైం లేక నేనైతే చెప్పట్లేదు, కానీ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇవి వచ్చేసి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇవి చూడ్డానికి అయితే గోల్డ్ లాగే అనిపిస్తున్నాయి, బట్ ఇవి గోల్డ్ అయితే కాదు, రోల్డ్ గోల్డ్. సో నాకు ఈ టైపు లేవు, ఇవి బాగుంటాయి అనేసి తీసుకున్నాను మామూలుగా షాప్లో, మా సార్పాకలో. చెప్తాను ఆగండి, అదే ఉందిగా సినిమా హాల్ ముందు షాప్, అక్కడ మార్వాడి షాప్ ఉంటుంది. సో అక్కడైతే తీసుకున్నాను. నాకు 120 ఎంత పడ్డాయి, కానీ మంచి లుక్ ఉంది, బాగుంది చూడండి, వైట్ కలర్. సో బాగుంటుంది. సో అవి అక్కడ తీసుకున్నాను అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే. నేను ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోలేదు, చేసుకోవాలి. సో టైం అయిపోతుంది. రోజుకు ఒక 2 వ్లాగ్స్ అయితే షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. సో నెక్స్ట్ వ్లాగ్లో నేను ఫుడ్ ప్రిపేర్ చేసేది మొత్తం వీడియో అయితే తీసి పెడతాను. ఇప్పటికైతే మామూలుగా ఇంట్లో పని అయితే చేసేసి నేను ఫ్రెష్ అయ్యాను. సో అవును, నేను మర్చిపోయాను జీరా వాటర్ తాగడం. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చొని కొద్దిసేపు అయితే రిలాక్స్ అయ్యాను. ఎందుకంటే ఎందుకో డల్లుగా నీరసంగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. పిల్లలు ఉంటే బాగుండేది అనిపిస్తుంది, కానీ ఊరికే పిల్లల్ని మిస్ అవుతున్నా. ఇదిగోండి జీరా వాటర్ మరిగేసరికి ఇన్నే అయ్యాయి. ఇప్పుడు వీటిని తాగేసేయాలి. స్టేన్ చేయలేదు. సో మా చిట్టిగాడిని చూపిస్తా చూడండి. మా చిట్టిగాడైతే వాళ్ళ అక్క వాళ్ళు లేరు కదా, అసలు ఫుల్ బాధపడుతుంది, ఎత్తుకుతుంది. ఇటు రారా చిట్టిగా, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్ అనేసి చెప్పేసి. సో మాకు 15 నుంచి ఎగ్జామ్స్ కదా, చదువుకుంటున్నాను. అంటే బాగా అయితే కాదులేండి, కొంచెం ఇంట్రెస్ట్ పెంచుకొని మరీ చదువుకుంటున్నా. ఏమైద్దో ఏమో భయం వేస్తుంది. ఒక్కొక్కసారి ఏమో చదువుకోవాలనిపిస్తుంది, కానీ మైండ్ అస్సలు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా. ఎందుకో మీరు చాలామంది అంటున్నారు, ఏమైంది మంచిగానే ఉన్నావుగా, హ్యాపీగా ఉన్నావుగా, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు, గొడవలు అయినాయి అనేసి అని అంటున్నారు. సో గొడవలు అయినాయి ఇప్పటికి గొడవలు జరిగి కూడా 5 నెలలు అవుతుంది. 5 నెలల నుంచి ఎప్పుడు ఏడ్చుకుంటా వీడియోస్లో పెట్టడం, ఏడ్చుకుంటూ ఉంటే, సో ఊరికి అలాంటి వీడియోస్ పెట్టినా కూడా ఏంటి ఎప్పుడు ఇదేనా సింపతి క్రియేట్ చేస్తున్నారు అని అంటారు. నేను మంచిగా ఇప్పుడు కొంచెం ఆ దాంట్లో నుంచి బయటికి రావడానికి ట్రై చేస్తూ నన్ను నేను హ్యాపీగా ఉంచుకోవాలని మైండ్ డైవర్ట్ చేసుకుంటూ ఉంటున్నా. నేను ఫస్ట్ నుంచి చెప్పాను, నేను ఉంటున్నా పిల్లల కోసం ఉంటున్నా కాబట్టి తనతోనే ఉంటున్నా అని చెప్పాను మీకు. నేనేం చెప్పుకోకుండా మిమ్మల్ని అయితే మోసం అయితే చేయలేదు. నేను ఒకరి చేతిలో నేను మోసపోయిన దాన్నే కానీ మోసం చేసే అంత అయితే నాకు లేదు, చెయ్యను కూడా, ఎందుకంటే నేను ఒక మనిషినే కదా. సో మోసం చేశారు వీడియోస్ వ్యూస్ కోసం. వ్యూస్ కోసం అయితే ఇంకా చాలా చాలా చెప్పుకునేదాన్ని. ఇంత అంటే స్టార్టింగ్ నుంచి చెప్పండి నేను ఇప్పుడే ఎందుకు చెప్తున్నా, మీరే అంటారు ఏడ్చుకుంటూ ఉంటే ఎప్పుడు అవేనా, అందులో నుంచి రండి, సింపతి క్రియేట్ చేసి వ్యూస్ అని అంటారు. ఇప్పుడు హ్యాపీగా ఉండి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అట్లా వెళ్ళాను, ఇట్లా వెళ్ళాను అంటే ఎప్పుడు మీరు హ్యాపీగా ఉన్నారుగా, ఎందుకు అలా చెప్తున్నారు? ఏ హ్యాపీగా ఉన్న చికాకే, సాడ్గా ఉన్న చికాకే, ఎట్లా చేసినా చికాకే కదా. అసలు నాకు అర్థం కాదు మీ బాధ ఏంటో నాకు అర్థం కాదు. మీరే మంచిగా ఉండమంటారు, మీరే వద్దని చెప్తారు, మీరే అన్నీ చేస్తారు. అంటే నాకంటూ ఒక ఉండదా, నాకంటూ ఒక లైఫ్ ఉండదా, నాకంటూ ఫీలింగ్స్ ఉండవా, నాకంటూ మంచిగా ఉండాలని ఉండదా? ఎప్పుడైనా చూస్తే చూడండి, లేకపోతే వెళ్ళండిలే. కానీ తప్పుని లేని తప్పుని మీదేసి రుద్దడానికి అయితే ట్రై చేయమాకండి, ఓకేనా? ఏం మనుషులో ఏమో అసలుకి ఎంత అంటారంటే, పాప ఈ అమ్మాయి బాధలో ఉంది, కొంచెం బయటికి రావడానికి ట్రై చేస్తుంది, ఇంకా మనం సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, అంతగా మాటలు కామెంట్స్ పెట్టేసి ఎందుకు బాధ పెట్టాలి, ఆమె సాయన ఆమె బతుకుతుంది, మనం ఏమైనా పెడుతున్నామా చేస్తున్నామా అనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా ఎందుకండి అలా అంటారు? అసలు మీ ఏం మనుషులు ఏమో కడుపు కన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో ఏం అర్థం కావట్లా. సో అలా అనకండి దయచేసి, అలా అంటే మాత్రం అసలు బాగోదు, నిజంగా చెప్తున్నా. మీరు ఏ వేలో తీసుకుంటారో కానీ ఆ బాధ ఏంటో మోసపోయిన ఆడవాళ్ళకు మాత్రమే తెలిసిద్ది ఆ బాధ, మీకేం తెలియదు. ఎందుకంటే మీకు అలా జరగలేదు అనుకుంటా, జరగాలని కూడా నేను కోరుకోనులే కానీ, ఎందుకంటే ఈ బాధ ఎవ్వరు తట్టుకోలేరు, నిజంగా అయితే ఎవ్వరు తట్టుకోలేరు. ఇప్పుడు జనరేషన్లో ఉన్న ఆడవాళ్ళందరూ సగం మంది ఇలాంటి బాధనే ఫేస్ చేస్తున్నారు, నిజంగా చెప్తున్నా. అసలు ఆడవాళ్ళు కూడా చేస్తారు, ఆడవాళ్ళు చేయబట్టేగా మగవాళ్ళు అట్ట తయారయ్యేది. కానీ ఆడవాళ్ళు మోసం చేసిన భర్తల కన్నా భర్తలు మోసం చేసిన ఆడవాళ్ళు ఎక్కువ బాధపడతారని ఎందుకు నిజంగా చెప్తున్నా. కొంతమంది ట్రూగా ఉంటారు, వాళ్ళని కూడా కొంచెం గుర్తించండి. అందరూ ఆడవాళ్ళు చెడ్డగానే ఉంటారని అనుకోకండి. సో నేను ఏదో చెప్దాం అనుకుంటూ ఏదో వేలోకి వెళ్ళిపోతుందిలే, కానీ మొత్తానికైతే అలా కామెంట్స్ అయితే పెట్టమాకండి, కొంచెం చూడ్డానికి బాగాలేదు. ఏది చేసినా నెగిటివిటీ, ఏది చేసినా కొంతమంది అయితే అసలు కావాలనే పెడుతుంటారు బాబోయ్. అసలు కొంతమంది అయితే మంచిగా సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. సో సపోర్ట్ చేసిన వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా చాలా కామెంట్స్, ఆ కామెంట్స్ చదివినప్పుడు నాకైతే చిర్రెత్తిపోతుంది అసలు. దగ్గర ఉంటే అసలు నా నెంబర్ పెడతాను, మీకు అలాంటి కామెంట్స్ చేయాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి మన అనండి, మీకు అంత గట్స్ లేవు, మీకు అంత లేదు ఏదన్నా అంటే ఓ ఊరికే ఒక కామెంట్ పెడితే ఏమైపోయింది అనేసి చెత్త కామెంట్స్ అయితే పెడతారు అంతే, అంతకుమించి అయితే ఏమీ లేవు. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నన్ను సపోర్ట్ చేయాలని అనుకుంటే సపోర్ట్ చేయండి, లేకపోతే నచ్చలేదు అని అనుకుంటే వీడియోకి అయితే రిపోర్ట్ కొట్టి వెళ్ళిపోండిలే, కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి, ఓకేనా?